దేవుడు మనం దీవించాలన్నా, దేవుడు మనల్ని ఆశీర్వదించాలన్నా, తన వాగ్దానం మన జీవితంలో నెరవేరాలన్నా, తన ఉద్దేశం మన బ్రతుకులో నెరవేరాలన్నా, దేవుని కార్యంలో మనం కనులార చూడాలన్నా, దేవుని రక్షణ మనం కనులార చూసి పొందుకునాలన్నా మన జీవితంలో ఓపిక, మన జీవితంలో ఓపిక, మన జీవితంలో ఓపిక అనేది చాలా అవసరమై ఉన్నది. కనుక ఈ వీడియో ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు, నా కుమార్తె, నా కుమారుడా, నువ్వు ఓపిక పట్టుకొని ఓపిక కలిగి నువ్వు జీవిస్తే నేను ఖచ్చితంగా నిన్ను దీవిస్తాను, ఖచ్చితంగా నిన్ను ఆశీర్వదిస్తాను దేవుడు మాట్లాడుతున్నాడు. మనుషులందరితో కూడా మనం ఓపిక కలిగి ఉండాలి, మనుషులందరితో కూడా మనం సమాధానం కలిగి ఉండాలి, మనుషులందరితో కూడా సైక్యత కలిగి ఉండాలి, మనుషులందరితో కూడా మనము సమాధానం, శాంతి, నెమ్మది కలిగి ఉండాలి. అందుకే కొలొస్సీయుల పుస్తకం 3వ అధ్యాయము 13వ వచనంలో ఒకరిని ఒకరు మీరు సహించుకునండి, ఒకరిని ఒకరు మీరు ఓర్చుకునండి, ఒకరి ఎడల ఒకరు మీరు ఓపిక కలిగి ఉండండి ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ఎవరైతే ఓపిక కలిగి వారి యొక్క మాటలను కానీ, వారి యొక్క క్రియలను కానీ, వారి యొక్క దేహాన్ని కానీ, వారి యొక్క బ్రతుకును కానీ సమాధానంగా, శాంతిగా, ఓపిక కలిగి ప్రభుయందు నిరీక్షణ కలిగి ఉంటే కష్టాలు, బాధలు, నిందలు, వేదనలు, సమస్యలు, శోధనలు, రకరకాల కష్టాలు, రకరకాల బాధలు, రకరకాల వేదనలు, ఆర్థిక ఇబ్బందులు, ప్రతి విధమైనటువంటి కీడు సమస్యల మధ్య ఓర్చుకొని మీరు ప్రభుయందున సహించుకొని నిలబడినట్లయితే ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించడానికి సంసిద్ధుడై ఉన్నాడు. ఆనాడు అబ్రహాము ఓపిక కలిగి ఉన్నాడు గనుక అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు నీవు కూడా ఈ రోజున ఓపిక కలిగి ఉంటే నిన్ను కూడా నా దేవుడు, మన దేవుడు ఆశీర్వదించడానికి సంసిద్ధుడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కనుక ప్రభునందు ప్రియ దేవులారా, ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు ఈ వీడియో ద్వారా నీతోనే. నువ్వు ఓపిక కలిగి ఉండు. భార్యవైతే, భర్తవైతే ఓపిక కలిగి ఉండు, నీ భర్త తల్లిదండ్రులైతే ఓపిక కలిగి ఉండండి, బిడ్డలైతే ఓపిక కలిగి ఉండండి. ఇదిగో నీ జీవిత యాత్ర మనుషులందరితో కూడా నువ్వు ఓపిక కలిగి ఉంటే ఖచ్చితంగా ప్రభు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.